హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరం బాగున్నారని మన మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే చూడండి కొబ్బరి చెట్టు, వేప చెట్టు ఇవన్నీ మా సరౌండింగ్ ఎలా ఉంది ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? మా వాకలి గ్రౌండ్. ఆనియన్స్ అయితే కటింగ్ చేసుకున్నాను. ఏంటి పిసికేస్తుంది అనుకుంటున్నారా? అదే ఫ్రెండ్స్ పకోడీ. పకోడీ మనం చల్ల చల్లగా ఉందంటే పకోడీ, వేసవకాలంలో కూల్ డ్రింక్స్, చలికాలంలో ఇంకేముంది ఇవే పకోడీసే కదా. రోజుకో కాలంలో పెట్టాడు దేవుడైతే. చూసారా ఫ్రెండ్స్, ఎండాకాలం వస్తేనే కూల్ డ్రింక్స్ వాటర్ అయితే తాగుతాము. ఇలా వర్షాకాలం వచ్చిందంటే వేడి వేడిగా అయితే తినాలి, బజ్జీలు బోండాలు ఏమైనా స్పైసీగా. పకోడీ తీసుకొస్తానన్నారు బయట నుంచి. అయితే పకోడీ తెస్తే అలా నాకు ఒక్కదానికే సరిపోద్ది, వాళ్ళు ఏం తింటారని పిండి అయితే తీసుకురమ్మన్నాను. పిండి తీసుకొచ్చారు. ఇంకా పకోడీ పిండి అయితే కలిపి ఇలాగోతే అందరూ తింటా ఉంటుంది కదా. ఒక పొట్లం తెచ్చారు ఇంకో ఫ్రెండ్స్, నాకే సరిపోదు, ఇంకేం తింటారు. అందుకనే పిండి వేసి తెమ్మని నేనైతే ఈ విధంగా అయితే పిండి కలిపేసేస్తే మంచి రసపొట్టు మీద కలిపేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. ఈ విధంగా అయితే పకోడీ వేసుకోవాలి. చూడండి ఇలాగ స్నాక్స్ ఇంకా వాళ్ళందరూ టీవీ కాడ కూర్చున్నారు. నేను వేసి స్నాక్స్ వేస్తున్నాను. అయితే ఇక్కడైతే వీళ్ళు గట్టి పకోడీ ఎలాగైతే బాగుంటుంది, కరకరలాడతాను. మీకు మర్చిపోయి చెప్తాము, గట్టి పకోడీ మెత్త పకోడీ చేసిన వీడియోస్ లైక్ చేయండి.